ఏమైపోయే వాళ్ళమో అంబేడ్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. ఏమైపోయే వాళ్ళమో అంబేడ్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం. తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కద సకల జనం. బ్రతుకు అగ్రకుల విషకౌగిటబడి నలిగిపోవు కద నేటి దినం. ఏమైపోయే వాళ్ళమో అంబేడ్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలిసి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి. అడుగు అడుగు తను అనుభవించిన బాధను తలిసి, భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదుటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళమో అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును మన వెలుగై రాకుంటే. రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి. రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి. ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిది పొందుపరిచాడు. ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిది పొందుపరిచాడు. విశ్వములో ఉన్న జ్ఞానులకు గురువులాగా నిలిచాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. తెలుసుకుని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహా నీయుడి ఘనత. తెలుసుకుని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహా నీయుడి ఘనత. నిన్న నేడు రేపటి తరాల నడిపే దూత, నిన్న నేడు రేపటి తరాల నడిపే దూత, రాజ్యాంగం రాజ్యంకిచ్చిన అందరి నేత. ఏమైపోయే వాళ్ళమో అంబేడ్కర్ లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. సకల జనులు నిత్యం కొలిసే రూపం తనది, సుఖశాంతులు పంచ కదిలిన అడుగులు తనయే. సకల జనులు నిత్యం కొలిసే రూపం తనది, సుఖశాంతులు పంచ కదిలిన అడుగులు తనయి. బ్రతుకంతా ప్రజాసేవకై పరితపించి నిలిచాడు, బ్రతుకంతా ప్రజాసేవకై పరితపించి నిలిచాడు. మనువాదుల కుట్రను గూల్చి అంతిమ శ్వాసను విడిచాడు. ఏమైపోయే వాళ్ళమో అంబేడ్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. మన కోసం మహనీయుడు జీవితమే అంకితమిచ్చి చీకటిలో నలిగ జాతులకు తన చేతుల వెలుగందిస్తే, మన కోసం మహనీయుడు జీవితమే అంకితమిచ్చి చీకటిలో నలిగ జాతులకు తన చేతుల వెలుగందిస్తే, మతవాదుల మత్తుల మునిగి తన త్యాగం మరిచినారని, మతవాదుల మత్తుల మునిగి తన త్యాగం మరిచినారని నడివీధిలో నిలబడి చూస్తూ ఎంతగా తను కుములుతున్నాడు. ఏమైపోయే వాళ్ళమో అంబేడ్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే, మన వెలుగై రాకుంటే. Thank you.